హాయ్ అండి. ఈరోజు నేను ఎక్స్‌పెక్ట్ చేయని విషయం జరుగుతుంది. అండ్ ఇది జరిగితే బావుండని మాత్రం ఎక్స్‌పెక్ట్ చేశాననమాట. ఏంటా అంటారా? సర్లేండి, ముందుగా కొన్ని విషయాలు మీకు జెప్పాలి. ఇక్కడ చూడండి, మీరు ఎప్పటినుంచో అడుగుతున్న డ్రాగన్ చెట్టనమాట. చెట్టనాలో, తీగనాలో అస్సలు తెలియట్లేదు. మీరు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీన్ని చెట్టని జెప్పాలా? మీకు తీగ అని జెప్పాలా అనేసి. ఇక్కడ చూస్తున్నారు గదా! మన డ్రాగన్ పువ్వులైతే వచ్చేసాయండోయ్. ఎప్పటినుంచో పార్వతక్క మీ డ్రాగన్ చెట్టు ఎలా ఉంది? ఎలా ఉంది? అని అడుగుతున్నారు గదా! ఈరోజైతే నేను కంప్లీట్‌గా చూపిస్తాను. మనకి ఒక ఐదు డ్రాగన్ పూలైతే వచ్చేసాయి. ఇక అఖిల్ వచ్చి ఇక్కడ మొబైల్ అడుగుతుంటే అరవకుండా లోపలికి పోరా అని నవ్వుకుంటూ చెప్తుంటే అని ఇవ్వు మమ్మీ అంటున్నాడు. ఇక ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, నువ్వు కట్ట అన్నది పొలంలో కోసుకొని ఆహ్, ట్రాక్టర్‌లో వేసుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఇక నేను డీటెయిల్‌గా మీకైతే డ్రాగన్ ఫ్రూట్స్‌కి సంబంధించిన ఫ్లవర్స్ చూపిస్తాను. అంటారు కదండీ, ఆహ్, కన్ను దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోద్దన్నట్టుగా కొన్ని సిట్యుయేషన్స్ జరిగాయన్నమాట. ఇక మీరు ఆ డ్రాగన్ చెట్టు చూడండి, కంప్లీట్‌గా మా వారైతే దాన్ని ఏంటో అష్టదిగ్బంధం <laughs> లెక్క చేసేసారనమాట. ఇక మా పొలంలో కోసుకొచ్చినటువంటి నువ్వు కట్టండి. అరెకరం పొలంలోది ఈ నువ్వు కట్టంతా కూడా మా మామయ్య గారిదనమాట. మొత్తం తీసుకొచ్చిన తర్వాత ట్రాక్టర్‌లో కుప్పలాగా వేసేసి నల్ల పట్ట అంటారు. నల్లపట్ట అంటే లోపలికి వర్షం నీరు పోకుండా వేడిగా ఉంచేసి పైన మొత్తం గూడా మనకి నల్లగుంటుంది పట్ట అన్నది. సో, మీకు ఐడియానే ఉండుంటుందిలెండి. ఆ పట్ట అయితే తీసుకొచ్చిన తర్వాత ఇది మొత్తం గూడా కుప్పేసేసి వేసేసాము. త్రీ డేస్ అయిన తర్వాత బాగా లోపల మగ్గిపోయి ఆ వేడికి ఇక ఈ విధంగా కలర్ చేంజ్ అన్నది అవుతదనమాట. దాన్ని పట్టాలేసి మొత్తం గూడా కట్టెని ఇలా మనం అయితే వేసుకోవాల్సుంటది పట్టాల మీద పరిచినట్టుగా. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇది ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఇలా మూడు, నాలుగు సార్లు తిప్పుకుంటూ ఉంటే మనకి ఆ కాయలన్నవి ఎండకి పగిలిపోతాయన్నమాట. మా ఫ్రెండ్స్‌కొచ్చిన డౌటే మీకొస్తదని క్లారిటీ ఇస్తున్నాను. ఒలిసే అవసరం లేదండి. ఎండకే పగిలిపోతూ ఉంటాయన్నమాట. ఇక ఇక్కడ మూడు పట్టాల మీద అయితే వేశారు గదా! ఇవి మధ్య మధ్యలో అయితే తిప్పుతూ ఉంటారు. నేనొకసారి డీటెయిల్‌గా మీకు దగ్గర నుంచి అయితే నూకాయలు ఎలా ఉంటాయి అన్నది చూపిస్తాను క్లియర్‌గా. అయితే ఇంకా నాకు షాపింగ్ చేసిన ఐటెమ్స్ అన్నీ కుట్లేయించుకునేయి కొన్నున్నాయి. తర్వాత బ్యాగ్స్ ఎప్పుడు కనిపించినియి అప్పుడు నేనేం చేస్తున్నాను, ఇది నాకు అవసరం అనుకుంటే గనక బ్యాగ్‌లో పెట్టేసుకుంటూ ఉన్నాను. తర్వాత సదిరేటప్పుడు సూట్‌కేస్‌లో పెట్టుకోవచ్చు అనేసనమాట. ఇక అఖిల్‌కేమో కొంచెం కోల్డ్‌గా ఉందండి. అంటే వెదర్ చేంజ్ అయిన తర్వాత హీట్ వల్ల గూడా తాగే డ్రింకులు అవి ఇవి వాటి వల్ల గూడా కోల్డ్ వస్తది కదా! సో, అందుకోసమే అఖిల్‌కేమో హాట్ వాటర్ కాయిచ్చి ఈ ప్లాస్కో లాంటి దాంట్లో పోసాననమాట. అవే తాగుతూ ఉన్నాడు మధ్య మధ్యలో. ఇక వాడికి చెప్తూ ఉన్నాననమాట, మేమెళ్ళొస్తాము నువ్వు ఇంట్లోనే ఉండు అనేసి. సో, మీరు మొన్న చూసారు గదా! శ్రీలక్ష్మి గారు వాళ్ళ ఆహ్, తయారు చేసే ఐటెమ్స్‌కి సంబంధించి వీడియో తీశానో, సో, అది షూట్ చేసయితే నేనొచ్చేసాననమాట. అది గూడా కంప్లీట్ జేసుకొని, ఇక ఇక్కడొచ్చేసి బట్టలన్నీ ఒక దాంట్లో అయితే పెట్టేసుకుంటున్నాను గదా! అఖిల్ చెప్తున్నాడనమాట. "నువ్వు ఎన్ని పెట్టుకున్నా లాస్ట్‌కి మమ్మీ మర్చిపోద్ది డాడీ, నువ్వే సర్దాలి అది ఇదని." నేను చెప్తున్నాను మా వారికి, నేను ఇస్త్రీకిచ్చేసుకుంటాను. అప్పుడు వెయిట్ అన్నది కొంచెం ఆహ్, తక్కువయిద్ది. మనకి ఇరవై మూడు కేజీలు, ఇరవై మూడు కేజీలు ప్లస్ ఏడు కేజీలు తగ్గించుకొని తీసుకొనెళ్తే వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొచ్చుకోవటానికి ఉంటాయని ప్లాన్ చేశాను. నిన్న ఆల్రెడీ వీడియోలో గూడా ఒక సిస్టర్ అయితే చెప్పారు ఈ విషయాన్ని నాకైతే. మీరు చెప్పింది నేను ముందుగానే గుర్తుంచుకున్నాను సిస్టర్. ఎందుకంటే మనం వచ్చేటప్పుడు ఏమైనా థింగ్స్ తీసుకొచ్చుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి కొన్ని ఇచ్చేయి ఉన్నాయి గదా! అవి ఇచ్చిన తర్వాత ఆల్రెడీ కొంచెం స్పేస్ వచ్చిద్ది. కానీ కేజీలు పెరిగితే ఇబ్బంది గదా మళ్ళీ. అయితే ఇక నేను హెయిర్ కట్ చేయించుకున్న తర్వాత ఈ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది నేచురల్ ప్యాక్ అంట. సో, నా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు. అండ్ అందుకోసం అనేసి నేను యూజ్ చేస్తున్నాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. హెయిర్ అంతా స్మూత్‌గా అనిపిస్తుందనమాట. షాంపూ విత్ కండిషనర్ ఉందండి దీంట్లోనే. సో, అది గూడా నేను వేరేది షాంపూ అన్నది యూజ్ చేసుకుంటున్నాను. అయితే పార్వతక్క నువ్వేంటి ఫస్ట్ టైమ్ హెయిర్ కట్ చేయించుకుంటున్నట్లు మాట్లాడతావు, నువ్వు ఆల్రెడీ చేయించుకున్నావు గాని ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు. నేను హెయిర్ కట్ అనేది ఫస్ట్ టైమే చేయించుకున్నాను. Layer by layer. ఇక చివర అంటారా, చివర ఒకసారి మా పిన్ని కట్ చేశారు. అండ్ పార్లర్‌కెళ్ళినప్పుడు ఒకసారి నేనే కట్ చేయించుకున్నాను. అది ఏం లేదండి, మొత్తం ముదర చుట్టేసి హ్మ్, ఒక్కసారి కట్ చేశారు. ఇది మ ఇది చేసినంత శ్రద్ధగా నేను చేయించలేదు కాబట్టి ఇది నా ఫస్ట్ టైమ్ హెయిర్ కట్ అని నేను ఫీల్ అవుతాననమాట. సో, మొత్తం పెట్టేసిన తర్వాత జుట్టయితే ఒక అర్ధగంట సేపు అలా ఉంచానండి. ప్యాక్ అన్నది లోపలికెళ్ళాలి కాబట్టి కొద్దిసేపు అయిన తర్వాత ఇక హెడ్ బాత్ చేసి షాప్‌లోకైతే వచ్చేసాను. ఎండాకాలం షాప్‌లో ఉండటం అంటే మామూలు విషయం గాదండి. అసలకా ఊపిరి ఆడదు నిజం జెప్పాలంటే. ఎప్పుడెళ్ళిపోతారా, తొందరగా ఎళ్ళిపోతే బావుండన్న ఫీలింగ్ వచ్చిద్దనమాట సరుకులు తీసుకొని. అంటే తీసుకోకుండా గాదు, తీసుకొనే అనమాట. ఎందుకంటే అంత వేడెక్కువండి. పైన తాటాకులో లేపోతే లోపల ఫ్యానో ఉంటే ఎంత ఇబ్బంది అనిపించదు గానీ, ఏమీ లేవు గదా! సో, అందుకోసమనేసి బాగా ఎండంతా రేకుల మీద పడిపోయి ఎంత చక్కయినా గానీ వేడి ఉబ్బ అంటారు జూసారా? అట్లొచ్చి బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటదనమాట. ఇక వీళ్ళు తీసుకెళ్ళే వాళ్ళ లెక్కంతా జేసేసి నేను అప్పు రాయమని జెప్పారు. అదే జెప్తున్నాను మీది ఇప్పటికే ఇంతుంది <chuckles> కొంచెం కట్టండి కావాలి డబ్బులు అనేసి. మీరందరూ అనుకుంటున్నట్టు చేసే కష్టం మనం ఎంత చేస్తున్నా గానీ ఇచ్చేటోళ్ళు గూడా డబ్బులియ్యాలి. కొంతమంది ఎంత ఉన్నోళ్ళైనా గానీ డబ్బులియ్యటానికి బాధపడుతుంటారండి. అదేంటో నాకర్థం గాదు. మళ్ళీ ఐదు ఆరు వందల కోసం గూడా బాగా ఉన్నోళ్ళు ఒక అనకూడదు గానీ ఒక నాలుగు, ఐదు ఎకరాలు ఉన్నోళ్ళకి ఐదు ఆరు వందలు ఇయ్యటం పెద్ద కష్టమా చెప్పండి? సో, కానీ వాళ్ళు ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం అని రెండు, మూడు ఏళ్ల నుంచి ఉన్నోళ్ళు గూడా ఉన్నారు. ఇంకేం జెప్తాం జెప్పండి. ఇక ఇక్కడొచ్చేసి నేనైతే మొబైల్ నాది రిటర్న్ ఇచ్చేసి, చెప్పాను గదా మీకు ఎప్పటినుంచో మొబైల్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు మా వారు కొంచెం వీడియోస్ పర్పస్ బావుంటాయి అనేసి తీసుకున్నారనమాట. ఇప్పటిదాకా వాడింది క్లారిటీ ఉన్నది మా హస్బెండ్ మొబైలే.
ఆయన మొబైల్‌ని నా మొబైల్ లెక్క వాడేసుకున్నాను. బట్ కానీ ఇప్పుడు మాత్రం నా మొబైల్‌ని రిటర్న్ ఇచ్చేసి వేరే మొబైల్ తీసుకున్నాను. అది కూడా Vivo V twenty nine E అండి. Twenty nine sorry twenty nine కాదు, వి ఫిఫ్టీ అనమాట. నాకు పాత మొబైలు గుర్తొచ్చింది. మా వారికి మునుపు తీసుకున్న మొబైలు. కా ఇదొచ్చేసి ఇక క్లారిటీ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. మీరు తీసుకోవాలి అనుకుంటే యూట్యూబర్స్ గాని, నార్మల్ పర్సన్స్ ఎవరైనా వివోలోనే ట్రై చేయండి. అండ్ ఇప్పుడు నేను తీసుకున్న ఆహ్, అన్నయ్య వచ్చేసి, సో ఆ బ్రదర్ వచ్చేసి సత్తుపల్లిలో అనమాట ఉండేది. తన షాప్ కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఆహ్, ఇయర్ బడ్స్ తీసుకోవటానికైతే వెళ్ళాననమాట. సో అది కూడా క్లిప్ అన్నది నేను దీంట్లో యాడ్ చేసేస్తాను. అవన్నీ బ్యాకప్ మొత్తం కంప్లీట్‌గా చేసుకోవాలి గదా! సో క్లారిటీ అవన్నీ కూడా నేను చూసుకుంటున్నాననమాట. ఇక్కడ మా వారు మమ్మల్ని వీడియో తీస్తుంటే నేను చూపిస్తున్నాను క్లారిటీ ఎలా ఉందో చూపించు బాబా, తీసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి. ఇదైతే కాస్టు థర్టీ సిక్స్ థౌజండ్ అండి. అయితే నేను మొబైల్ ఇచ్చి తీసుకున్నాను కాబట్టి సో నాకు థర్టీ ఫైవ్ థౌజండ్కే వచ్చేసిందనమాట. ఇక మీరు చూడొచ్చు ఆన్‌లైన్‌లో కూడా థర్టీ సిక్స్ థౌజండ్ చిల్లర ఎంతో ఉంది. ఇంకా వీటిల్లో అప్డేటెడ్ వర్షన్స్ చాలా వస్తున్నాయి గానీ ఎప్పటికప్పుడు మనం కెమెరా క్వాలిటీ బావుంటది వివోలో మెయిన్‌గా మీరు భయపడకుండా నిశ్చయం ఆహ్, అంటారు కదా! నిర్భయంగా తీసుకోవచ్చనమాట. ఇక మేమైతే షాప్ దగ్గరికెళ్ళామండి. షాప్ దగ్గరికెళ్ళి ఇంటికొచ్చిన తర్వాత చట్నీ ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఈ చట్నీ వచ్చేసి కొత్తిమీర టమాటో చట్నీ. మా వారేమో కొత్తిమీర తీసుకొచ్చారు. సో ఇంట్లో టమాటాలు కూడా ఎండాకాలం కాబట్టి షాప్‌లో తీసుకొచ్చినవి బాగా మగ్గిపోతున్నాయి. సో వేస్ట్ చేయటం ఎందుకని ఈ ప్లాన్ అయితే చేసేసాననమాట నేను. ఇక ముందుగా అయితే ఆయిల్ వేసేసుకొని ఎండు ఆహ్, సారీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని, అది వేగిన తర్వాత టమాటాలు ఉన్నాయి కదా! హాఫ్ కేజీ వరకు ఉంటాయి. అవన్నీ వేసేసుకొని ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వచ్చేసి ఈ మధ్య పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఇది హిమాలయాదనమాట. తర్వాత వచ్చేసి ఆహ్, ఇక పసుపు కూడా ఒక అర స్పూన్ వేసి బాగా వేయించుకుంటున్నాను. వాటర్ ఫామ్ అయ్యాయి చూసారా? ఈ ఎండాకాలం ఎక్కువగా పచ్చళ్ళు ఎందుకు పెడతారు అంటే ఎండలు బాగుండి బాగా ఎండుతాయి కాబట్టి సో మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి హెల్ప్ అవుతుంది అనేసి. కానీ రీసెంట్‌గా నేను కొన్ని వీడియోస్‌లో చూశాను. కాలంతో సంబంధం లేకుండా మాత్రం టమాటా చట్నీ నిల్వ పచ్చడని ఆరు నెలలు, సంవత్సరం అని పెట్టేస్తున్నారు. బట్ ఏదైనా ఎండాకాలం అప్పట్లో పెట్టిన టేస్ట్ వేరండి. ఇప్పుడు పెట్టే టేస్ట్లు వేరని నేను అనుకుంటాను. ఎందుకంటే వెదర్‌ని బట్టి టేస్ట్ అన్నది మారుతూ ఉంటుంది. ఎండాకాలంలో మనం ఒరుగుల్లాగా చేసి ఎండబెట్టుకొని చట్నీ పెడితే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. మా అమ్మ అది కూడా పెట్టిందనమాట. సో నెక్స్ట్ వ్లాగ్ అన్నది అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళామండి. సో అక్కడ నుంచి టెంపుల్‌కి ఆ సంయుక్త ఇచ్చిన గిఫ్ట్లు అండ్ అమ్మ రియాక్షన్ సో మీరు ఆ వీడియోలో చూడొచ్చనమాట. పార్వతక్క మీరు ఆహ్, రీసెంట్ వీడియోసే పెడుతున్నారా? లేకపోతే నార్మల్‌గా అంటే నా వీడియోస్‌కి ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఇస్తానండి. ఎందుకు అంటే గనక నాకు కొంచెం ఎడిటింగ్ చేసుకోవటానికి అండ్ తర్వాత వచ్చేసి ఆహ్, ఇక నేను కొంచెం సెట్ అవ్వాలి అండ్ వీడియోస్ కంటిన్యూయస్‌గా పెట్టుకుంటూ రావాలి కాబట్టి గ్యాప్ అయితే నేను వీడియోస్‌కి ఇస్తాను. మీరు తొందర తొందరగా పెట్టండి అంటే మరి నేను ప్లాన్ అంతా చేసుకున్నయన్నీ రావాలి కదా మీకు. ఆహ్, నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఏంటి, ఎవరైనా ఎళ్ళేటోళ్ళకుంటే ఇవి హెల్ప్ అవుతాయి గదా! ఇప్పుడు నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను. సో, ఒక ట్వంటీ డేస్ టూర్ అనుకుందాం. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్. మీరు అంత ఉన్నోళ్ళ అంటే ఇక నేను చెప్పలేను. అవన్నీ నేను చెప్పాలి అంటే గనక తర్వాత మనం మాట్లాడుకుందాము. సో, అలా టూర్ పెట్టేసుకొని ఎళ్ళినప్పుడు మనం ఒకేసారయితే ప్లాన్ చేసుకోనుగా. నిదానంగా ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలి, కొన్ని నేర్చుకున్నయి నేను జెప్తాను. కొన్ని నేను చేసిన తప్పులు కూడా మీకు చెప్పి చేస్తూ ఉంటాననమాట. సో, అందరూ అమెరికా ఎళ్ళలేం. మన పార్వతక్కెళ్ళింది అన్నందుకు కొంచెం హ్యాపీనెస్ ఉన్నోళ్ళు చాలా మంది ఉండే ఉంటారు గదా! సో, ఆ హ్యాపీనెస్‌ని అలాగే మీరు కంటిన్యూ చేస్తూ మన వ్లాగ్స్ అన్నీ కంటిన్యూగా చూస్తూ ఉండండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదైతే గనక మనకి ఆహ్, ఇది ఏమంటారు, యాపిల్ ఇయర్ బడ్స్ అంట. దీని మీదయితే ఉందండి. ఇది న్యూయార్క్ సిటీలో is ఆహ్, కి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంటారు గదా! సో, న్యూయార్క్ సిటీ అనేసైతే ఉంది. అయితే ఇది కంప్లీట్‌గా యాపిల్ ఇయర్ బడ్సా అంటే I don't know అనమాట. అంత ఎక్స్‌పెన్సివ్ కొనే అంత సీన్ లేదు. ఎందుకంటే ట్వంటీ థౌసండ్ వరకు అవుతాయి. సో, నాకు ఒక ఐడియా ఉంది. అంతకుముందు మా ఫ్రెండ్‌కి ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. ట్వంటీ థౌసండ్ వరకు కాస్ట్ ఉండిద్ది. ఇదొచ్చేసి అంత కాస్ట్ కాదు కాబట్టి ఇవైతే యాపిల్‌వి కాదు గానీ బట్ దాని బేబీస్ అన్నమాట ఇవొచ్చేసి. సో, ఇవైతే తీసుకున్నాను. కొంచెం నాకు వెళ్ళేటప్పుడు మ్యూజిక్ ఇంటానికి కొంచెం టెన్షనొచ్చినా రిలీఫ్ కోసము అనేసి. ఆహ్, మామూలుగా ఈ ఇయర్ ఫోన్స్ ఉన్నాయి గానీ అయి పడేస్తూ ఉంటాననమాట. మనకి వైర్‌లెస్ అయితేనే బెటరు. కొంచెం క్వాలిటీ మంచిగుంటే బావుండిద్ది. మొబైల్ ఎలాగో ఇక్కడ తీసుకున్నాము. దాని మీద వచ్చేసి స్క్రీన్ గూడా వేపించాలి కాబట్టి సో, అన్ని ప్లానింగ్స్ చేసుకొని నెక్స్ట్ డే అయితే మేము సత్తుపల్లి ఎళ్ళిపోయామనమాట.
ఇక మేము అయితే మా పనంతా ముగించుకొని పుల్కాలు తినటానికైతే వచ్చామనమాట. పుల్కాలు తినటానికొస్తే ఇక్కడున్న నలుగురు, ఐదుగురేగా ఏమైంది ఒక ఐదు నిమిషాల్లో అయిపోద్దనుకున్నాము. కానీ వాళ్ళు ఇంటికి పార్సిల్ తీసుకెళ్ళటానికంట ఒక్కొక్కళ్ళు ఇరవైలు, ముప్పైలు చెప్తున్నారు. ఇక ఇదంతా మన వల్ల అయ్యే పనిలా లేదని మా రూట్‌లో ఐస్ మ్యాజిక్ ఉంది కదా! అక్కడికొచ్చాము. ఇది థర్డ్ టైమో, ఫోర్త్ టైమో రావటం. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బావుందండి. అండ్ ఐస్ క్రీమ్స్ గానీ, లేకపోతే గనక ఆహ్, ఇవుంటాయి గదా! డ్రింక్స్ గానీ, అవైతే నాకు బాగానే అనిపించాయన్నమాట. మంచూరియా, నూడిల్స్ గూడా బావున్నాయి టేస్ట్ అయితే. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ చేశాను. అండ్ ఒక్కొక్కసారి రెండు టేస్ట్ చేశాను కాబట్టి టేస్ట్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అండ్ కాస్ట్ వైస్‌గా ఇది ఫ్రీగా నేను చెప్తున్నాను. అంటే అంత బాగా నచ్చేసింది. మళ్ళీ మీరేదో డబ్బులిచ్చారో, ఫ్రీగా ఇచ్చారో చెప్పింది పార్వతి అనుకోకుండా ఒకసారి ఎళ్లి విజిట్ చేసి ట్రై చేయండి. డెఫినెట్‌గా మీకైతే నచ్చుతుందనమాట. ఇక టిష్యూస్ అయితే లేవు. సో, తనని అడిగి తీసేసుకొని, ఇక నేనైతే తినటం స్టార్ట్ చేశాననమాట. మా వారు ఇంకేమైనా కావాలి అంటే, ఇంత ఎండాకాలం గదండీ! సో, మనం ఐస్ క్రీమ్స్ తిందామని ప్లానేసాను. మొత్తం తిరిగేసి చూస్తే గనక నాకు ఐస్ క్రీమ్‌లో వెనిల్లా తెప్పించుకుందాం అనేసి అనుకున్నాను. వెనిల్లా తెప్పించుకున్న తర్వాత నా రియాక్షన్ ఏంటంటే, దీంట్లో ఏముందిరా తినటానికి అనేసి. ఎందుకంటే ప్లెయిన్‌గా అనిపించింది నాకు పెద్ద టేస్ట్ ఏమి అనిపించలేదు. విప్కి హ్మ్. అదే విప్ క్రీమ్‌లో కొంచెం పంచదారేసి బాగా గిలకరిచ్చి సో, గడ్డలాగా చేశారు. సో, అదే అనిపించింది. ఇక ఇక బటర్ స్కాచ్ ఉందా టేస్ట్ అయితే సూపర్‌గా ఉందనమాట. బటర్ స్కాచ్ అండ్ ఇది మిక్స్ చేసుకొని తిన్నాము. సో, వెనిల్లా ప్లే అంటే కొంతమందికి నచ్చుతుంది. నాకైతే నచ్చలేదు అంతే వెనిల్లా అన్నది. ఇక టేస్ట్ అయితే సూపర్‌గా ఉన్నాయన్నమాట అన్నీ. ఫుల్ వీడియో చూస్తే please like and share subs.